ఏ ఫ్లాగ్ కింద పడిపోయింది.
నా
టీచర్ ఇప్పుడు చూసి శుభోదయం
శుభోదయం పిల్లలు.
శుభోదయం మాస్టారు.
శుభోదయం మాస్టారు.
నేను ఇటుంటే నువ్వు అటు దండం పెడతావేంట్రా?
ఎటెట్నో ఒకటే కదండి, పెట్టేనా లేదా?
ఓ నీ తెలివితేటలు మండిపోను. కూర్చోండి.
మరేమనుకున్నా గురించి.
సరే పిల్లలు, ఇప్పుడు అటెండెన్స్ చేస్తాను, అందరూ పలకండి. లంబు,
ఇదిగోండి మాస్టర్, పలకట్లేదు ఈ అమ్మాయి.
లంబు ఎందుకు పలకట్లేదు నువ్వు?
నువ్వు మొత్తం చూసావు కదా, వేసుకోవచ్చు కదా మళ్ళీ. మొత్తం చూసావు కదా, వేసుకోవచ్చు కదా మళ్ళీ.
నేను చూసి నేను వేసుకుంటావేంట్రా అటెండెన్స్ చెప్పమంటుంటే?
అదంటే అదంతే.
బాగానే ఉందిరా నీతోను. జంబు,
నేనే జంబు, నేనే జంబు, బాయ్ బాయ్.
నీ పేరు బాగానే ఉందిరా జంబు అని నీకు బాగానే పెట్టారా. చెంబు,
నా పేరు చెంబండి. ఏంటి పిలిచారండి?
అటెండెన్స్ చెప్పమంటే పిలిచారని అడుగుతావేంట్రా?
అది అంతే అండి. వచ్చా వచ్చానండి వచ్చాను.
అంతేనేంట్రా?
అదంతేనండి.
సరే పాఠాల్లోకి వెళ్ళిపోదాం. లంబు లేచి అంకిల్ చెప్పు.
అలాగేనండి. మొదటగా పరిగెత్తుకుంటూ వచ్చేది మూడండి. తర్వాత ఇంకోసారి పరిగెత్తుకుంటూ వచ్చేది ఆరేనండి. తర్వాత ఒకేసారి ఫాస్ట్గా పరిగెట్టుకొచ్చేది తొమ్మిదండి.
తొమ్మిదా?
తర్వాత ఏంట్రా? పదేం కాదండి. తర్వాత చాలా చాలా స్పీడ్గా పరిగెట్టుకొచ్చేది పన్నెండు అండి. అంతే కదండి.
అదేంట్రా తొమ్మిది ఆరు పది పదకొండు ఏంట్రా అసలు? నా
అవి మా గడియారంలో ఉంటాయి కదండి మరి.
మీ గడియారంలో అంకిల్ ఏంట్రా?
ఏనండి మరి.
అంకిల్ అంటే అయి కాదురా. కూర్చోరా బాబు కూర్చో. జంబు లేసా వాళ్ళు చెప్పు.
ఓకే మాస్టర్. ఆ ఈ ఊ అంతే నాకు వచ్చిందంతే.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
అదేంటి మెలికి తిరిగిపోద్దాం వాళ్ళు చెప్పమంటుంటే?
అది అంతేనండి, అది బాడీలో స్ప్రింగ్ ఉంటుందండి.
అందుకే నేను చదువుకుంటానండి.
కూర్చోరా జంబు, పేరుకు తగ్గట్టుగానే ఉన్నావు. చెంబు,
చెప్పండి మాస్టర్.
నేను చెప్తువేంట్రా? గుడింతాలు చెప్పరా నిన్నటి పాఠాలు.
ఖా కాని సాగదీస్తే ఖా, కాని గుద్దితే కూకి, కానీ రెండు సార్లు పైన కింద గుద్దితే కీ, కానీ గుద్దితే కూ, కానీ రెండు సార్లు గుద్ది గుద్దితే కూ, కాకి కితకితలు పడితే క్రూ.
కితకితలు పెడతావేంట్రా గుడింతాల్లో? గుడింతాలు కూడా సరిగ్గా చెప్పలేకపోతారేంట్రా? కూర్చోండ్రా, ఏ క్లాస్కి పంపారా నన్ను? కూర్చోండ్రా కూర్చోండి. సరే ఇప్పుడు అందరూ తీసివేతలు చెప్తాను, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పండి. లంబు లెగరా పైకి.
ఏంటండి?
నీ దగ్గర ముప్పై రూపాయలు ఉన్నాయి, అవి నువ్వు జంబుకి ఒక ఐదు రూపాయలు ఇచ్చావు. నీ దగ్గర ఇంకా ఎంత మిగిలింది?
ముప్పై రూపాయల నుండి ఐదు తీయాలండి.
తీసుకోరా. మా నాన్నగారు అప్పు తీసుకోద్దని చెప్పారండి.
అప్పు అంటే నిజమైన అప్పు కాదురా, లెక్కలో అప్పు.
అయినా అయినా సరే అప్పు తీసుకోద్దన్నారండి.
ఈ లెక్కలు చెయ్యాలరా, చెయ్యకపోతే రాదురా.
అస్సలు చేయకూడదన్నారండి. అప్పు అస్సలు తీసుకోద్దన్నారండి.
ఆ అప్పు వేరు, ఈ అప్పు వేర్రా.
అయినా సరే అప్పు అస్సలు తీసుకోద్దన్నారండి.
ఒరే మీ నాన్న తెలివితేటలు నీ తెలివితేటలు వినలేకపోతున్నాను రా. ఇదేం తెలివితేటలు రా? కూర్చోరా కూర్చో.
చెప్పమంట మాస్టర్ అండి, మాస్టర్ అండి, నా బాక్స్ తినేస్తున్నారే.
ఏ జంపు లేగు.
ఏ ఐదు నిమిషాలు అయింది, అందుకే మెక్కేస్తున్నానండి.
ఐదు నిమిషాలు అయిపోయిందా? ఐదు నిమిషాలకే నీకు ఆకలేసేసిందా?
అవును మాస్టర్, అవును మాస్టర్, కడుపులో స్ప్రింగ్ లేదని.
లంబు బాక్స్ లంబుకిచ్చే, అలా చేయకూడదు, తప్పు, కూర్చో.
తినమంటారు.
సారీ మాస్టర్, అంటారో తినకూడదు నాకే కాదు.
టింగ్ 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 టింగ్.
ఒరే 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 ఎక్కడికి రా అందరూను? ఆగండ్రా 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 ఆగండ్రా.